భుజాల మీద ఉంచుకొని సో స్లోగా మీరు ఎల్బో టు నీ ట్యాప్స్ చేయండి. కొన్నిసార్లు మీరు ఎన్ని సార్లు చేయగలిగితే అన్నిసార్లు, ఒక 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు, మీరు ఎంత బాగా చేస్తే అంత బాగా రిజల్ట్స్ వస్తాయి అనేది గుర్తుంచుకోండి. కంటిన్యూ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. అంటే సో కాలుని పైకి లేపి, మీ మోకాల్ని పైకి లేపి కాళ్ళ కింద మీ థై భాగంలో ఒక క్లాప్ చేద్దాం. 1, 2, ఇలా ఇది కూడా ఒక 20 నుంచి 30 సార్లు చేసుకోండి. సో దీనివల్ల మీ థైస్ భాగంలో కొవ్వు కరగడమే కాకుండా మీ లోయర్ బెల్లి కూడా బాగా తగ్గిపోతుంది. కంటిన్యూ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఇప్పుడు రిలాక్స్ అవ్వండి. సో ఇప్పుడు మనం జస్ట్ ఫార్వర్డ్ బెండ్ చేద్దాము. So forward bend up, forward bend up, ఇంతే. సో ఇది కూడా మనం ఒక 10 నుంచి 20 సార్లు చేద్దాం. గాలి తీసుకుంటూ పైకి రండి, గాలి వదులుతూ నెమ్మదిగా కిందకి వెళ్తూ ఉండండి. Keep doing. 1, 2, 3. So ఇప్పుడు కాళ్ళు రెండు దగ్గరికి పెట్టుకొని మళ్ళీ సేమ్ స్ట్రెచ్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. సో రిలాక్స్ అవ్వండి. ఇక తర్వాత మనము ఇప్పుడు మనము కాళ్ళు రెండు దూరంగా ఉంచి సో ఇప్పుడు ఎడమ కాలు వైపు ఫార్వర్డ్ బెండ్ చేద్దాం, కుడి కాలు వైపు ఫార్వర్డ్ బెండ్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఇది ఒకసారి ఒక 20 సార్లు చేసిన తర్వాత ఇప్పుడు రెండు చేతులు మీ కాళ్ళ మధ్యలో ఉంచి ఒకసారి ఇలా ఫార్వర్డ్ బెండ్ అవ్వండి. సో ఇప్పుడు నెమ్మదిగా నమస్కారంతో పైకి రండి. సో ఇప్పుడు మనం లెగ్ రైజ్ చేసి హ్యాండ్ రైజ్ చేసి సో జస్ట్ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. సో ఇప్పుడు ఎడమ చేయిని లేపి కుడి కాలుతో ట్యాప్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. సో ఇది కూడా చేసిన తర్వాత లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. నమస్తే.